అమూల్ ఈరోజు దేశంతో కాంపిటీషన్లో లేదు అధ్యక్ష. Today Amul is competing with ప్రపంచం. ఈరోజు అమూల్ ప్రపంచంలోనే ఎనిమిదవ స్థానంలో ఉండి పోటీ పడతా ఉంది అధ్యక్ష. ప్రపంచంలోనే, దేశంలోనే ప్రైవేట్ సెక్టర్ కానీ, గవర్నమెంట్ సెక్టర్ కానీ, ఏ పబ్లిక్ సెక్టర్, ఏ సెక్టర్ తీసుకున్నా కూడా Amul is the biggest company అధ్యక్ష. Not even company, I should not say company, it's the biggest cooperative. అమూల్కు it is competing with FMCG, పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఏదో, sorry, FM multinational companies, not FMCG but multinational companies అధ్యక్ష. అధ్యక్ష, మల్టీనేషనల్ కంపెనీస్తో కూడా అమూల్ పోటీ పడి 50 దేశాలతో పోటీ పడే పరిస్థితిలోకి ఇవాళ అమూల్ ఉంది. ఇవాళ అధ్యక్ష, అమూల్ అనే సంస్థతో వచ్చే లాభాలను క్లుప్తంగా చెప్పాలి అని అంటే అధ్యక్ష, అమూల్లో ఎవరూ కూడా వాటాదారులు లేరు, అమూల్లో లాభాలను తీసుకోవాలని ఆశపడే వాళ్ళు కూడా ఎవరూ లేరు. అమూల్ లాభాలన్నీ కూడా అమూల్లో వాటాదారులు ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఎవరు అని అంటే పాలు పోసే వాళ్ళే. అమూల్కి వచ్చే ఆదాయం కూడా రేపు పొద్దున పంచుకునేది ఎవరు అని అంటే ఆ పాలు పోసిన వాళ్ళే అమూల్ ఆదాయాన్ని కూడా పంచుకుంటారు. That is how the cooperative sector functions. అధ్యక్ష, అమూల్ అత్యధిక రేటు అక్కచెల్లెమ్మలకు ఇవ్వడమే కాకుండా కొనుగోలు చేసేటప్పుడు, పాలు కొనుగోలు చేసేటప్పుడు, దాని తర్వాత అమూల్లో వచ్చే ఆదాయం కూడా బోనస్ కింద సంవత్సరానికి 2 సార్లు మళ్ళీ తిరిగి ఇస్తారు అధ్యక్ష.